చంద్రశేఖర్ రెడ్డినో ఇందులో టార్గెట్ చేసి చేస్తున్న రాజకీయం అది పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా చేస్తున్నారు, ఇందులో కూడా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి చేస్తుందో అనేది ఒక రెండో కోణంలో చూడొచ్చా?
అంటే ఇక్కడ వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే ఒక తటస్థ పార్టీగా నాలాంటి వాళ్ళని ఎక్స్పెక్ట్ చేసేది నేను చెప్పిన ఈ కోణం సమస్యకి పరిష్కారం.
అవును అవును.
కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ఆ తటస్థత ఉండట్లా, వీళ్ళు రాజకీయ కక్ష సాధింపు బ్యాచ్గానే వ్యవహరిస్తున్నారు.
అదే కదా.
పవన్ కళ్యాణ్ కూడా అదే విధంగా వ్యవహరించడమే బాధాకరమైన అంశం. ఇక్కడ పాయింట్ ఏంటంటే మన పారిశ్రామికవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పారిశ్రామికవేత్తలు, దేశవ్యాప్తంగా గుర్తింపు చెందిన పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రం దొంగలుగా చూపెడుతున్నాం.
అదే కదా, మొన్న అదాని, ఇప్పుడు అరబిందో.
ఒక అదానీ దొంగ, జిందాల్ దొంగ, జిందాల్ స్టీల్ ప్లాంట్ పెడితే దొంగ, అదానీ ఇక్కడికి వచ్చి కరెంట్ ఇస్తే దొంగ, అరబిందో వ్యాపారం చేస్తే దొంగ.
అవును, జిందాల్. అవును.
వీళ్ళని పెట్టుబడి పెట్టండి అని పక్క రాష్ట్రాలు పక్క దేశాల వాళ్ళు బతిలాడుకుంటారు.
అంటే గత ముఖ్యమంత్రితో ఎవరైతే ఏ పారిశ్రామికవేత్తలు అయితే టైఅప్ పెట్టుకున్నారో వాళ్ళందరినీ దొంగలుగా చూపించే ప్రయత్నం కూడానా ఒక కోణంలో?
అంతే కదా, అదే తప్పు అంటున్నా నేను. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఒక మెగా విషయంలోనే అది వచ్చినప్పుడు నేను అనేక సార్లు ప్రస్తావించా. మెగానప్పుడు పట్టిసీమ కట్టినప్పుడు దొంగ అని చెప్పి చిత్రీకరిస్తే ఇక్కడ వీళ్ళు కానీ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు కానీ రేపు పొద్దున మీరు వచ్చిన వాళ్ళతోనే మెయింటైన్ చేయాలి. ఎందుకంటే భారతదేశంలోనే అత్యంత ఆధునికమైన, ప్రపంచంలోనే అత్యంత ఆధునికమైన మిషనరీ వాళ్ళ దగ్గరే ఉంది.
అవును.